హాయ్ ఫ్రెండ్స్, వాక్కాయలతోటి ఇప్పుడు పప్పు చేయబోతున్నానండి. వాక్కాయల్ని రెండు బద్దల కింద చేస్తే దాంట్లో పప్పు ఉంటుంది, ఒక అది తీసేసుకోవాలండి, అప్పుడే అది చాలా బాగుంటుంది. ఇప్పుడు అలా మొత్తం క్లీన్ చేసుకునేటప్పటికి ఎంత టైం పడుతుంది అంటే మనకి అదే ఒక పెద్ద పరీక్ష అనమాట, చాలా టైం తీసుకుంటుంది. ఇప్పుడు అవన్నీ కూడా క్లీన్ చేసేసి శుభ్రంగా కడిగేసుకుని అలా వాడేసేసుకున్నాను. ఇప్పుడు ఒక వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కందిపప్పు తీసుకొని శుభ్రంగా టూ టైమ్స్ కడుక్కొని వాటర్ వేసి అందులో నాలుగు ఐదు పచ్చిమిర్చి చీరికలు చేసి ఉల్లిపాయ ఒకటండి పొడవుగా చీరి వేసాను. ఉప్పు కారం వేసి వాక్కాయలు పులుపుకు తగ్గట్టు వేసుకుని కుక్కర్లో పెట్టుకుని ఒక ఆరు కూతలు అయితే వేయించుకున్నాను. పప్పు అది చూడండి చాలా బాగా ఉడికింది. ఇప్పుడు దాన్ని మనం పప్పు గుత్తితోటి బాగా నలిపేసుకోవాలి మెత్తగానే, మంచిగా పులుపు అది కూడా బాగా దిగుతుంది అనమాట, మొత్తం బాగా కలుస్తుంది. ఇప్పుడు అందులో మనం తగినంత సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చే మిక్స్ చేసుకోవాలి. మనకు ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకొని ఇంకా తాలింపు అయితే వేసుకోవాలండి. అందులోకి ఆయిల్ అది పెట్టేసుకొని మనం అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కలిమాకు వేసుకోవాలి. ముందు స్టార్టింగ్ అవే వేసేసుకున్నాను. స్టార్టింగ్ స్టార్టింగ్ ఎల్లుల్లిపాయలు వేయించుకునేదానండి ఎప్పుడు. ఈసారి ముందు మర్చిపోయి అలా వేసుకున్నాను, ఎందుకంటే నేనే ఒక చేత్తో వీడియో తీస్తూ చేస్తున్నాను కాబట్టి. ఇంకా లాస్ట్లో ఎల్లుల్లిపాయలు అయితే వేసాను. ఫస్ట్ ఫస్ట్ ఎండుమిర్చి వేసాను కాబట్టి అవి కొంచెం లైట్గా మ్యారినేట్ అయినాయి. మళ్ళీ ఒక ఎండుమిర్చి తీసి వేసాను లాస్ట్లో ఒకటి. ఇంకా తా అవి మొత్తం వేగిపోయినాయండి. ఇంకా తాలింపు అయితే వేసేసుకున్నాను. చాలా చాలా బాగుందండి పప్పు అయితే, సూపర్గా ఉంది, కలర్ఫుల్గాని ఎంత బాగుందో. లాస్ట్లో కొంచెం పచ్చి ఆకు కలిమాకు కూడా వేసాను. ఆ వేడి వేడి దాని మీద ఆ ఫ్లేవర్ అది దిగుతుందని సూపర్గా అద్దరిపోయింది. ఇంకా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఏముంటుంది కదండి, సూపర్ ఉంటుంది. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.